Hi, I'm Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. హాలీవుడ్ గడ్డపై కల్కి రికార్డుల మోత స్టిల్ మోగిస్తూనే ఉంది. ఇప్పటికీ అక్కడ కలెక్షన్స్ను రాబడుతూనే ఉంది. ఇక నార్త్ అమెరికాలో prabhas కల్కి సినిమా నయా మార్క్ను రీచ్ అయింది. నార్త్ అమెరికాలో ఎయిటీన్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్ల కలెక్షన్స్ను కొల్లగొట్టింది. స్టిల్ ఆ కలెక్షన్స్ గ్రాఫ్ పెరుగుతూనే ఉంది. దీంతో బాహుబలి టూ తర్వాత అత్యధిక వసూలు సాధించిన రెండో సినిమాగా నార్త్ అమెరికా బాక్స్ ఆఫీస్ దగ్గర లిస్ట్ అయింది కల్కి మూవీ. పుష్ప టూ నుంచి మరో షూటింగ్ వీడియోను లీక్ చేశారు కొందరు లీక్ రాయలు. ఆర్ఎఫ్సిలో పుష్ప టూ క్లైమాక్స్ షూటింగ్ జరుగుతుండగా ఆ షూటింగ్కు సంబంధించిన ఫోటోలను వీడియోలను చాటుగా షూట్ చేసి నెట్టింట వదిలారు. పుష్ప టూ మేకర్స్ పడుతున్న కష్టాన్ని బజారు పాలు చేసే ప్రయత్నం చేశారు. అయితే ఈ లీక్డ్ వీడియో ఫోటోలపై పుష్ప టూ మేకర్స్ సీరియస్ అయ్యారని, లీక్ చేసింది ఎవరో గుర్తించి వారిపై యాక్షన్కు దిగుతారని టాక్. లేడీస్కు అండగా వివాదాస్పద ట్వీట్లకు చాలా దగ్గరగా ఉండే స్టార్ సింగర్ చిన్మయి తాజాగా ఓ మహేష్ ఫ్యాన్ పై సీరియస్ అయ్యారు. మహేష్ ఫ్యాన్ బాయ్గా ట్విట్టర్లో రిజిస్టర్ అయిన ఓ వ్యక్తి తనను అసభ్యంగా దూషిస్తూ ఓ ట్వీట్ చేయడంపై మండిపడ్డారు. సోషల్ మీడియాలో యువత స్పందన, వారి భాష ఇలా ఉండొద్దు, హైదరాబాద్ పోలీసులు దీన్ని గమనించలేదేమో అంటూ ఆ ఫ్యాన్ చేసిన ట్వీట్ స్క్రీన్ షాట్ తీసి షేర్ చేశారు. ఆ వ్యక్తిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. గేమ్ చేంజర్ మేకర్స్ తీరుపై అసహనంతో పాటు తమ కోపాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు చరణ్ ఫ్యాన్స్. రీసెంట్గా ఈ సినిమా నుంచి కియారా పోస్టర్ రిలీజ్ చేసిన మేకర్స్ మళ్ళీ జరగండి పాటలోని తన ఫోటోనే కొత్తగా రిలీజ్ చేయడంపై మండిపడుతున్నారు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి జరగండి పాటలోని రెండు మూడు స్టిల్స్నే రిపీట్ చేస్తున్నారేంటని మేకర్స్ని ప్రశ్నిస్తున్నారు. ఎంతసేపు అక్కడక్కడే తిప్పుడా, మరేం కొత్తగా లేదా అంటూ నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు. ధనుష్ వర్సెస్ కోలీవుడ్ ప్రొడ్యూసర్ సంఘం మధ్య వార్ కాస్త గట్టిగానే సాగుతోంది. ధనుష్ తీరుపై ప్రొడ్యూసర్ సంఘం సీరియస్ అవ్వడం, ఆయనపై ఆంక్షలు విధించడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఈ క్రమంలోనే అసలు ధనుష్పై ఏ ప్రొడ్యూసర్ ఫిర్యాదు చేయలేదంటూ కార్తీ లైన్లోకి రావడం అగ్గికి ఆజ్యం పోసినట్టయింది. అంతేకాదు, నవంబర్ ఒకటి నుంచి షూటింగ్ అనుమతి లేదంటూ ప్రొడ్యూసర్ల సంఘం తీసుకున్న నిర్ణయాన్ని నడిగర్ సంఘ కోశాధికారి అయిన కార్తీ తప్పుపట్టారు. ప్రొడ్యూసర్ సంఘం ఇలా సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం ఏం బాలేదన్నారు. అల్లు అర్జున్కు నాగబాబుకు మధ్య వివాదం ఉందంటూ ప్రచారం చేస్తున్న వారికి mega daughter నిహారిక strong reaction ఇచ్చారు. ఈ వివాదానికి ముగింపు పలికే ప్రయత్నం చేశారు. తన ఫాదర్ నాగబాబు ఎక్స్లో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారన్నారు. వాట్సాప్లోనూ ఎప్పుడూ ఏదో కొటేషన్ పెడుతుంటారన్నారు. ఆ క్రమంలోనే తన నాన్న పెట్టిన కొటేషన్ను అందరూ అల్లు అర్జున్కు లింక్ చేసి తప్పుగా ప్రచారం చేశారన్నారు. అంతేకాని ఏ విషయంలోనైనా ఎవరి సొంత నిర్ణయం వారికి ఉంటుందంటూ చెప్పారు. తెలుగు సినిమా రంగానికి గద్దర్ అవార్డులు ఇస్తామని తాము చేసిన ప్రతిపాదన పట్ల tollywood నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. అసంతృప్తి వ్యక్తం చేశారు. డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహిత్య పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమంలో ఈ వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ క్రమంలోనే తాజాగా మెగాస్టార్ చిరంజీవి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై రియాక్ట్ అయ్యారు. గతంలో గద్దర్ అవార్డుల ప్రదానోత్సవానికి మద్దతుగా తాను మాట్లాడిన వీడియోను ట్విట్టర్లో షేర్ చేశారు. అంతేకాదు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ తీసుకొని సినిమా అవార్డులను పునరుద్ధరిస్తూ ప్రజా కళాకారుడు గద్దర్ పేరు మీదుగా ఏటా గద్దర్ అవార్డ్స్ ఇస్తామని ప్రకటించడం హర్షణీయమంటూ ట్వీట్లో రాసుకొచ్చారు. తెలుగు పరిశ్రమ తరపున ఫిలిం ఛాంబర్, ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఈ ప్రతిపాదనను ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్లేలా చొరవ తీసుకోవాలంటూ తన ట్వీట్లో కోట్ చేశారు. At present Mister Perfect Aamir Khan film career కాస్త లోగానే ఉంది. ఇక ఈ క్రమంలోనే బాలీవుడ్లో బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు విజయ్ సేతుపతి లేటెస్ట్ హిట్ మహారాజ్ను రీమేక్ చేస్తున్నారనే టాక్ బయటకు వచ్చింది. కానీ ఇప్పుడు ఆ లెక్కే మారినట్టు ఫ్రెష్ టాక్ మీడియాలో నడుస్తోంది. విజయ్ సేతుపతి రీమేక్ సినిమాలో అమీర్ నటించలేదనే మాట తన నియర్ అండ్ ఇయర్స్ నుంచి వస్తోంది. దీంతో అమీర్ ఇప్పుడప్పుడే బాక్స్ ఆఫీస్ ముందు కోలుకోవడం, తేరుకోవడం కాస్త కష్టమే అనే కామెంట్ ఫిలిం క్రిటిక్స్ నుంచి వస్తోంది. అప్పుడెప్పుడో కత్రినా కైఫ్ సిద్ధార్థ్ కాంబోలో బార్ బార్ దేకో అనే సినిమా వచ్చింది. యావరేజ్ టాక్ తెచ్చుకుంది. కానీ ఈ సినిమాలోని ర్యాపర్ బాద్షా స్వరపరిచిన కాలా చష్మా సాంగ్ మాత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు దిమ్మ తిరిగే రెస్పాన్స్ తెచ్చుకుంటూనే ఉంది. మంచి డ్యాన్స్ నెంబర్గా, పెప్పీ సాంగ్గా అందరి మనసులు గెలుచుకుంటూనే ఉంది. అందులోనూ కత్రినా డ్యాన్స్ యూత్ను కట్టిపడేయడం జరుగుతూనే ఉంది. ఇక అందుకే అన్నట్టు ఈ సాంగ్ తాజాగా యూట్యూబ్లో వంద కోట్ల వ్యూస్ని దక్కించుకుంది. దీంతో ఈ సాంగ్ కంపోజర్ బాద్షా ఈ సెగ్మెంట్లో ఈ ఘనత సాధించిన తొలి ఆసియా ర్యాపర్గా హిస్టరీకెక్కారు.